హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏటి మీద మితిమించిన ప్రేమ పనికిరాదు. ఇంకా రోజుకి మూడు పిల్లలు పుట్టినాయి కదా, వాటిల్లో ఒక పిల్లనైతే వాళ్ళు ఇచ్చేసామన్నమాట. నిజంగా అసలు మీరు నమ్మరు, అస్సలు మనసు ఒప్పలేదండి. కానీ ఎన్నని పెంచుకుంటాను చెప్పండి, ఇంకా తప్పలేదనమాట. ప్రాణకంటకంగా ఇచ్చాము. ఇంకా వాళ్ళు నాలుగు రోజుల నుంచి రోజు ఈ రోజు వచ్చి తీసుకెళ్తామని చెప్తుంటే ఈ రోజు కాదు రేపు రేపు అని చెప్తా ఉన్నాం అనమాట. ఇంకా అలా ఎన్ని రోజులని జరుపుతాం, ఇంక ఈ రోజు అయితే ఇచ్చాము. అసలు ఇది వెళ్ళే ముందు నేను ఏది చెప్తుంటే నా ఫేస్ అంక అలాగే చూస్తా వింటా ఉందనమాట. ఇంకా వెళ్ళే ముందు కడుపు నిండా సిర్లక్ అయితే పెట్టి పంపించాను. అసలు నిజంగా భలే బాధ అనిపించిందండి. ఇంకా మాకే అలా ఉంటే ఇంకా ముద్దు ముద్దుగా రోజు ఇల్లంతా తిరుగుతూ ఆడుతూ ఉన్నాయి కదా, అస్సలు పంపి బుద్ధి కాలేదనమాట. ఇంకా మాకే అలా ఉంటే కన్నతల్లికి ఇంకెలా ఉంటుంది చెప్పండి. పాపం వెళ్ళిన దగ్గర నుంచి ఇల్లంతా ఎతుక్కుంటా, మా చేతులంక చూస్తా, అటు ఇటు చూసుకుంటా దిగాలుగా పడుకుందనమాట. ఇది జరిగి నాలుగు ఐదింటప్పుడు జరిగింది. ఇప్పుడు కూడా, ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చే టైంకి కూడా ఇంకా దిగాలుగా పడుకొని ఉందండి. పాపం ఇల్లంతా ఎతుక్కుంటుంది. నాకైతే అసలు ఎంత జాలేసిందో, ఎంత బాధగా అనిపించిందో. కానీ తప్పదు కదా, ఏం చేస్తాం చెప్పండి.
ఇందుకే అంటారేమో పెద్దలు, ఏటి మీద అంత ప్రేమ
పెంచుకోకూడదు అని. వస్తువుల మీదైనా మనుషుల మీదైనా జంతువుల మీదైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మితిమించిన ప్రేమ పెంచుకున్నాం అనుకోండి, ఇలాగే బాధపడాల్సి వచ్చింది అనమాట. నాకైతే ఇది గుర్తొచ్చింది, పెద్దవాళ్ళు ఇందుకే చెప్తారేమో అని. కానీ నిజంగా ఈ నలభై రోజుల నుంచి భలే అలవాటైనాయండి. ముద్దు ముద్దుగా ఇల్లంతా తిరుగుతూ ఆడుతున్నాయి కదా, బాగా అలవాటయిందనమాట. ఇంకా హనీ కూడా ఇవ్వలేక ఇచ్చింది. ఇంకా మిగతా రెండు పిల్లల్ని కూడా ఇచ్చేయాలి. మొత్తం ఒకేసారి ఇస్తే దిగులు పెట్టుకునేది కదా, అందుకని పది రోజులకు ఒక పిల్లని ఇద్దామని ఆపామన్నమాట. ఓకేనా అండి? ఇది నచ్చితే లైక్ చేయండి.